హాయ్, హలో, నమస్తే. Welcome to Mounika Parsa vlogs. ఈరోజు నేను పనసకాయ తొనలతో ఒక రెసిపీ చేయబోతున్నాను. మొన్న వీడియో పెట్టాను కదండి, పనసకాయ కట్ చేసి తొనలు తీసుకునేది. పనసకాయలో నుంచి తొనలు తీసేసుకుని, గింజలు తీసేసుకుని, రెండింటిని వేరుగా చేసుకుని, పనసకాయ తొనల్ని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ వేరే గిన్నెలోకి తీసుకుని తర్వాత ఒక 5 అవర్స్ నానబెట్టిన బియ్యాన్ని మళ్ళీ అదే మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా చాలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టేసుకున్న తర్వాత అది వేరే బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మిక్సీ పట్టుకున్న పనసతొనల పేస్ట్ని అందులో వేసుకుని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉడకబెట్టుకున్న పనసతొనల పేస్ట్ని బాగా ఉడికేసిన తర్వాత ఫస్ట్గా రుబ్బు పెట్టుకున్న బియ్యం పిండిలో వేసుకుని ఉండలు లేకుండా మెత్తగా దోశ పిండిలాగా జారుగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ మెత్తగా కలుపుకోవాలి దోశ పిండి టైప్లో.
మర్చిపోయానండి, మీకు అసలు రెసిపీ చెప్పలేదు కదా. గుంట పొంగనాలు వేస్తున్నాను. గుంట పొంగనాలు కానీ దోశలు కానీ వేసుకోవచ్చు. చాలా మెత్తగా ప్లఫీ ప్లఫీగా వస్తాయి.
గుంట పొంగనాలు ప్యాన్ పెట్టేసుకుని వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకుని చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసేసుకుని మూత పెడితే లోపలికంటా ఉడుకుతాయి. పిండి రెడీ చేసుకుని ఒక 2 అవర్స్ తర్వాత వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. నేను వెంటనే వేసాను, కొంచెం అతుక్కున్నట్లుగా అయింది. కొంచెం స్లోగా ఒక్కొక్కటి తీసుకుంటూ మొత్తం తిరిగేసుకున్నాను. అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా చక్కగా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. పొంగనాలే కాదండి, ఇదే పిండితోటి దోశ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటది. మాకైతే స్వీట్ సరిపోయిందండి. ఇంకా స్వీట్ కావాలనుకునే వాళ్ళు కొంచెం బెల్లం వేసుకుని చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే తమిళనాడు వాళ్ళ దగ్గర నుంచి కాపీ కొట్టానండి. తమిళనాడులో ఎక్కువగా ఈ రెసిపీ చేసుకుంటారు పనసకాయలు దొరికినప్పుడు.
రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో టేస్ట్ కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.
Please support me. Like చేయండి, కామెంట్ చేయండి.
Bye bye.